ఆహార ఔషధాలమ్మా.
ఓకే.
జీలకర్ర, ధనియాలు, సోంపు గింజలు.
హ్మ్.
ఎక్కడ ఏ వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అక్కర్లేదమ్మా, అద్భుతమైనటువంటి ఔషధం.
అవును. హ్మ్.
ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి యాభై గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్.
అంటే జీలకర్ర ఒక యాభై గ్రాములు వేయించేసేసి, ధనియాలను వేయించి ఒక యాభై గ్రాములు, సోంపు గింజలను వేయించేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. అన్నీ దోరగా వేయించుకోవాలి.
వేయించుకుని అన్నీ కలిపేసి మిక్సర్ అయినా వేసుకోవచ్చమ్మా.
హ్మ్.
ఓపిక ఉంటే సపరేట్ సపరేట్ అని తయారు తయారు చేసుకోవచ్చు, లేకపోతే అన్నీ కలిపేసి మిక్సీలో వేసేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
బాగా జల్లి పట్టేసేస్తే సరే ఒక పది గ్రాములు అటు ఇటు అయినా ఇంచుమించు ఒక one forty grams one fifty grams ఔషధం తయారైపోతుందమ్మా.
హ్మ్.
మొత్తం పౌడర్, బ్రహ్మాండమైనటువంటి పౌడర్ తయారైపోతుంది.
హ్మ్.
దాన్ని ఒక గాసీసారి నిల్వ ఉంచుకున్నామా, హాఫ్ టీ స్పూన్ ఉదయం ఆహారం తర్వాత అరచేతి మీద వేసుకొని కొద్ది కొద్దిగా చప్పరించేసేసి నీళ్ళు తాగేసేయాలమ్మా, కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్.
హ్మ్. ఓకే.
రాత్రి ఆహారం తిన్న తర్వాత కూడా ఒక హాఫ్ టీ స్పూన్ ఒక అరచేతిలో వేసుకొని చప్పరించాలమ్మా, బాగా ఎంజాయ్ చేస్తూ అది చప్పరిస్తూ మింగేసేయాలి.
హ్మ్.
ఒక కప్పు అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తాగితే సరిపోతుంది.
హ్మ్.
చిన్నపిల్లలు అయితే కొంచెం డోస్ తగ్గి.